నమస్తే, welcome to A V news. Mahabubabad జిల్లా కేసముద్రం మండల విజయవాడ నుండి సికింద్రాబాద్ వెళ్తున్న శాతవాహన ట్రైన్ నుండి ప్రమాదవశాత్తు కేసముద్రం ఇంటికన్నే మధ్యలో పురాతనమైన ఐదు వందల యాభై బ్రిడ్జి దగ్గర పడగా అదే ట్రైన్లో ప్రయాణం చేస్తున్న అరుణ ప్రభ రిపోర్టర్ స్నేహితుడు ఫోన్ ద్వారా సమాచారం అందించగా కేసముద్రం మండలం అరుణ ప్రభ విలేకరి గత కొన్ని రోజులుగా కేసముద్రం ఇంటికన్నే మధ్యలో ఉన్న ఐదు వందల యాభై రజకర్ల కాలంలో నిర్వహించిన బ్రిడ్జిని మూడో లైన్ నిర్మాణ క్రమంలో ఈ యొక్క బ్రిడ్జిని నూతనంగా హైటెక్ టెక్నాలజీతో నిర్మిస్తుండటంతో ఆ బ్రిడ్జి కున్నటువంటి పాతకాలపు పురాతనమైన కట్టడాన్ని వీడియో చిత్రీకరిస్తుండగా స్నేహితుని ఫోన్ కాల్ ద్వారా ఒక వ్యక్తి ట్రైన్ నుండి పడ్డాడు, అతడు ఎలా ఉన్నాడో కాపాడండి అని సమాచారం ఇవ్వగా అరుణప్రభ విలేకరి సోమరపు శ్రీరాములు వెంటనే ప్రమాద స్థలానికి చేరుకుని అక్కడే ఉన్న రైల్వే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వల్ల సహాయ సహకారంతో డ్యూటీలో ఉన్న స్టేషన్ మాస్టర్ కు వన్ not eight కు సమాచారం అందించి గాయపడిన వ్యక్తిని వాంగ్మూలం తీసుకోగా తను ఇచ్చిన వివరాల ప్రకారం గాయపడిన వ్యక్తి పేరు కోయిల అరవింద్, తండ్రి శంకరయ్య, వృత్తి అమాలి, కూలి పనిచేస్తూ ఉంటాడని, తన సొంత ఊరు పరకాల ఖమ్మంలో బీఫామ్ చదువుతున్నానని తెలియజేయగా ట్రైన్ టికెట్ మరియు తన వద్ద ఉన్న ఫోన్ ద్వారా సంబంధిత బంధువులకు సమాచారం అందించగా బుధవారం తన చిన్నమ్మ కుమారుడు కేసముద్రం మండలంలో తన స్నేహితుని ఇంట్లో ఫంక్షన్ కి వచ్చారని తెలపగా వారికి సమాచారం అందించగా వారు ప్రమాద స్థలానికి చేరుకోగా వన్ not eight సిబ్బంది తీవ్ర గాయాలైన వ్యక్తి రెండు కాళ్ళు ఒక చేయి కోల్పోగా అటు గాయాలకు బ్లీడింగ్ కాకుండా ఫస్ట్ ఎయిడ్ చేసిన అనంతరం గాయపడిన వ్యక్తిని వరంగల్ ఎంజీఎం ఆసుపత్రికి తరలించారు. స్థానికులు వారికి కృతజ్ఞతలు తెలిపారు.
AV NEWS శ్రీనివాస్తో మాట్లాడుతున్నాను. ఈరోజు ఉదయము ఇక్కడ ఇంటికన్నే కేసముద్రం మధ్యలో ప్రమాదం జరిగింది. మన అరుణప్రభ రిపోర్టరు మనకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో అతను ఇక్కడే అందుబాటులో ఉన్నాడని, ఈ విషయం ఏ విధంగా జరిగిందనేది అతని మాటల్లో తెలుసుకుందాం.
నమస్తే అండి, నా పేరు శ్రీరాములు. నేను కే వరంగల్ జిల్లా కేసన మండలంలో రిపోర్టర్గా చేస్తున్నాను. అయితే ఇక్కడ మార్నింగ్ నేను ఎనిమిది ఎనిమిదిన్నర ప్రాంతాన ఇక్కడికి రావడం జరిగింది. ఇది చాలా పురాతనమైనటువంటి బ్రిడ్జి అనమాట. అది రజాకారులప్పుడు కట్టిండ్రు. అయితే ఆ కట్టడాలు ఎలా కట్టారు, దాన్ని ఎలా చేస్తున్నారు అనేది భాగంలో ఇక్కడికి వచ్చి నేను తీస్తుండగా శాతవాహన వెళ్తున్న క్రమంలో అదే ట్రైన్లో మా స్నేహితుడు వెళ్తున్నాడు.
ఆ.
అతను అందులో కూర్చున్న ఒక అబ్బాయి ప్రమాదవశాత్తు జారి పడగానే వెంటనే నాకు ఫోన్ చేశాడనమాట.
అంటే అతడు కింద పడిపోవడానికి గల కారణాలు ఏమిటి?
అంటే అతను కింద పడిపోవడానికి కారణాలు అంటూ ఏం లేదు, తను మొబైల్తో పాటు మాట్లాడుతూ ఇక్కడ జరుగుతున్నటువంటి బండి స్లో పోవడంతో ఏం జరుగుతుందని చూ చూస్తూ అలానే మొక్కి కింద పడ్డాడు అనేసి అనడంతో అతను ఫోన్ చేసి నాకు ఇన్ఫర్మేషన్ అందించాడు అనమాట.
మొబైల్ కింద.
మీరు ఎక్కడ ఉన్నారు, అతను చావు బతుకులో ఉన్నాడో ఎలా ఉన్నాడో వెళ్ళండి అనేసి నాకు ఫోన్ చేయడం వల్ల నేను ఆన్ the spot ఇక్కడే ఉన్నాను కాబట్టి నేను ప్రమాద స్థలానికి వెళ్ళడం జరిగింది.
ఆ. ఆ. ఆ.
అతను రెండు కాళ్ళు ఒక చేయి పూర్తిగా కట్ అయిపోయి చాలా చాలా ప్రమాదకర స్థితిలో ఉన్నాడు.
ఆ.
అంటే బాగా అతనికి జరిగినటువంటి ప్రమాదాన్ని మనం చూడలేని పరిస్థితిలో ఉన్నాడు. అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి రైల్వే సిబ్బందిని వాళ్ళందరినీ పిలిచి ఆన్ డ్యూటీలో ఉన్న స్టేషన్ మాస్టర్కి రిపోర్ట్ ఇవ్వాలి, ట్రాక్ కాబట్టి. అంటే ఆన్ డ్యూటీలో ఉన్న స్టేషన్ మాస్టర్కి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అతను ఇచ్చిన స్టేషన్ మాస్టర్ గారు అతని దగ్గర ఏమైనా ఎవిడెన్స్ ఉందా, ట్రైన్ టికెట్ ఉందా అని అనడంతో అతన్ని అడిగితే ట్రైన్ టికెట్ కూడా ఉన్నదనేసి తను చెప్పడం జరిగింది. తనను నేను రిపోర్టర్గా నేను తన వాంగ్మూలం తీసుకుందాము, సమాచారం అందించాలి కదా అన్న ఉద్దేశంతో.
అంటే అతడు మాట్లాడే పరిస్థితుల్లోనే ఉన్నాడా అప్పటికి?
తను మాట్లాడే పరిస్థితిలో ఉన్నాడు. రెండు కాళ్ళలో ఒక కాలు పూర్తిగా కట్ అవడం జరిగింది, ఒక కాలు సగము, ఒక చెయ్యి కూడా సగం పోవడం జరిగింది. తను మాట్లాడుతున్నాడు. అడిగాను, ఎవరండి మీరు, ఎక్కడి నుండి వస్తున్నారు, ఎవరు, నీ పేరు ఏంటంటే, అన్న నా పేరు అరవింద్ అన్న, నా ఇంటి పేరు కోయిల, మా నాన్నగారు శంకర్, నేను ఖమ్మంలో చదువుతున్నాను, నేను బీ ఫార్మసీ చేస్తున్నాను. నేను ఇంటికి పోయే క్రమంలో ట్రైన్లకై జారిపడ్డానన్న, మా నాన్న కూలీ చేసుకుంటాడు అని చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్న తన పరిస్థితి చూసి వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేసి వన్ నాట్ ఎయిట్ సిబ్బంది వచ్చిన తర్వాత ఆ సిబ్బంది ఫస్ట్ ఎయిడ్ ఇట్లా అన్నీ చేసిన తర్వాత ఇక్కడ దగ్గర ఉండి ఆ అబ్బాయిని వన్ నాట్ ఎయిట్లో ఎక్కిచ్చేసి వరంగల్ ఎంజిఎంకి పంపించడం జరిగింది.
ఓకే. ఇది ఇంటికన్నే కేసముద్రం మధ్యలో కదా, ఏ పిల్లర్ నెంబర్ మధ్యలో జరిగింది?
నాలుగు వందల పదిహేడు బై ఇరవై ఒకటి, నాలుగు వందల పదిహేడు బై ఇరవై ఈ రెండింటి మధ్యనే జరిగింది.
ఇది పూర్తి సమాచారం ఇది.
అవును, పూర్తి సమాచారం.
Thank you అండి శ్రీరాములు గారు, ఈ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు. ఓకే అండి.